ఎందుకంటే ఒక సాటి డ్రైవర్ గా ఆ బాధ ఏంటో నాకు తెలుసు, నేను భరించాను. ఇలాంటి మిగతా డ్రైవర్లకు రాకూడదన్న ఉద్దేశంతోనే ఇది మొదలెట్టడం జరిగింది. చాలా మంది రాళ్ళు వేస్తున్నారు, మనం పట్టించుకోము. ఇప్పుడు మన మన ప్రసాద్ గారు చెప్పినట్టుగానే కప్ప ఎక్కుతున్నప్పుడు
ఒకసారి డ్రాప్ అయినా కస్టమర్
ఓకే, ఇది మెయిన్ థింగ్ అండి. నేను దీని మీద ఒక వీడియో కూడా చేశాను. అంటే కస్టమర్ ఒక చోట డ్రాప్ పెట్టారండి. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ ఏరియా తెలియదు, నేను రైల్వే స్టేషన్ దిగాను, డాబా గార్డెన్స్ అని పెడతాను, అల్లూరి సీతారామరాజు డ్రైవర్ల దృష్టిలో పెట్టుకొని మీరు బాయ్కాట్ చేయడానికి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే జనాలు అలవాటు పడిపోయారు, అలాగే డ్రైవర్లు కూడా అలవాటు పడిపోయారు. ఒకప్పుడు ఆటో కొనాలంటే బయట సర్వీస్ బాగుంది అనేవాళ్ళు, ఇప్పుడు ఆన్లైన్లో రైలు పడుతున్నాయా అని అడుగుతున్నారు. అంత స్టేజ్కి వచ్చి ఇందాక కూడా నేను ఒక మాట అన్నాను, మూడు వందల కంటే జాయిన్ అవుతున్నాం అన్నారు. ఒకప్పుడు వచ్చి ఫ్రీగా ఫోన్లు ఇచ్చే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ప్రైవేట్ కారంగా తీసుకొని మన దగ్గర నుంచి మూడు వందల రూపాయలు వసూలు చేసి వాళ్ళ అకౌంట్ క్రియేట్ చేస్తున్నారంటే మనం ఎంత దిగ సిటీ బట్టి మార్చి మీరు కస్టమర్కి తెలియజేయాలి. ఒక ర్యాపిడో రైడ్ వచ్చినప్పుడు అమ్మా ఇది మా యాప్, మా డ్రైవర్ యాప్, అవి నచ్చట్లేదు, ఆ రేట్లు మాకు గిట్టట్లేదు, మాకు సరి సమానంగా ఇవ్వటం లేదు, ఒకప్పుడు రేట్లు అలాగుంటే ఇప్పుడు రేట్లు అలాగ ఉంటున్నాయి, రోజు రోజు రోజుకి తగ్గించుకుంటున్నాయి, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అందుకే మేము ఒక యాప్ క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఈ యాప్ లో
వచ్చాము. ఎందుకంటే మొదటగా ఓలా, ఊబర్, ర్యాపిడో మీద చాలా సమస్యలు అయితే ఉన్నాయి. ఒకటే రెండు కాదు, చెప్పుకోవాలంటే చాలా బాధగా అనిపిస్తుంది. అవి ముందు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అడిగి స్టాండ్ స్టాండ్కి వచ్చి మీరు ఓలా, ఊబర్, ర్యాపిడో చేసుకోండి, బాగుంటుంది, మీకు ఇన్సెంటివ్స్ కల్పిస్తాం అన్నీ చెప్పి, ఈనాడు ఏంటంటే అవసరం తీరిపోయాక వాళ్ళు ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మా డిమాండ్స్ నెరవేర్చకపోగా మొత్తానికి పట్టించుకోకుండా వదిలేయడం అయితే జరిగింది. మేము దానికి సంబంధించి డిమాండ్స్ అయితే కొన్ని అయితే రాసుకున్నాము. దానికి సంబంధించి చాలా నాళ్ళ నుంచి పోరాడుతున్నాము. అయినా సరే ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వడం లేదు. వాళ్ళ నుంచి రెస్పాన్స్ రావాలని అయితే మేము కోరుకుంటున్నాము.
ఇది గవర్నమెంటే దగ్గరుండి వాళ్ళ సమస్యలు తీర్చాలి మాకు ముఖ్యంగా. ఎందుకంటే డ్రైవర్లు ఈరోజు చాలా ఒక ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా త్వరలో ఫ్రీ బస్ రాబోతుంది అంటున్నారు. ఇంకా మా పరిస్థితులు ఇంకా రోడ్డున పడిపోతాయి. ఆల్రెడీ గతంలో చూసాం హైదరాబాద్లో, మన తెలంగాణలో ఆ రోజు ఆటో డ్రైవర్లు ఎంత కంట నీరు పెట్టుకొని ఎంత ఇబ్బంది పడ్డారనేది. కానీ అదే పరిస్థితి మళ్ళీ ఇక్కడ విశాఖపట్నంకి, అదే మన ఆంధ్రప్రదేశ్కి తేవడం అంటే చాలా బాధాకరమైన విషయం. మరొకసారి మన సీఎం గారు మీరు పథకాలు పెట్టడం తప్పు కాదు, ఉచిత సర్వీస్ ఇవ్వడం. కానీ ఈ విధంగా ఇతరులకి ఇబ్బంది కలిగించి మీరు ఉచిత సర్వీస్ ఇస్తే అది ఎంతవరకు కరెక్ట్ అని మేము ఇవి సబబంగా ప్రశ్నిస్తున్నాం.
డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా ఒకసారి ఆలోచించండి, మెయిన్ మా ఆటో డ్రైవర్ల పట్ల ఇప్పటి వరకు చాలామంది ఆలోచించారు. కొంతమందికి ఆలోచించి కొంతమంది అయితే లాస్ట్లో పదివేల రూపాయలు వేశారు.
గో- మంచి చాలా మంచి విషయమే. అదేవిధంగా మీరు ఆలోచించారు, మీ డ్రైవర్లకి చూస్తాం, మంచిగా ఏదైనా చేస్తాం అంటున్నారు, బాగానే ఉంది. కానీ ముఖ్యంగా ఏంటవుతుందంటే మాకు వెల్ఫేర్ బోర్డు అనేది ఏర్పాటు చేయాలి. వెల్ఫేర్ బోర్డు అనేది మాకు మీరు ఇవ్వగలిగితే మా కుటుంబానికి భరోసా ఇచ్చినట్టే. ఎందుకంటే మాకు ఈ రోజు చూసుకుంటే ఒక ఆటో కొనాలంటే దాదాపుగా నాలుగు లక్షల రూపాయలు. అది ఫైనాన్స్ తో ప్రైవేట్ ఫైనాన్స్ లో ఏ విధంగా మీరు తీసుకుంటే అనేది మీకు తెలుసు. ఆ వడ్డీలు ఇవన్నీ తీసుకుంటే మాకు ఒక ఫైనాన్స్ తీరవడానికి దాదాపుగా పది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పడుతుంది. అదే విధంగా మా డ్రైవర్ల పట్ల మెయిన్ మేము ఆన్లైన్ లో తిరుగుతాం, ఓలా, ఊబర్, ర్యాపిడో. అవి మెయిన్ ఒకప్పుడు వచ్చేటప్పుడు చాలా ఆకర్షణీయంగా మీకు ఫోన్లు ఇచ్చాం, ఫోన్లు అవి ఇచ్చి మమ్మల్ని మీరే మీ దేవుళ్ళు అన్నారు. ఇప్పుడు మేమే వాళ్ళకి దెయ్యాలు అయిపోయాం. మీరు లేకపోయినా సరే హ్యాపీగా నడిపేస్తున్నారు, మీరు లేకపోయినా పర్లేదు అంటున్నారు. ఒకప్పుడు మీరు ఉంటేనే మేము ఉన్నామని చెప్పే కంపెనీలు ఈ రోజు అసలు ఒక ఓలా ఆఫీస్ అయితే ఆంధ్రప్రదేశ్ లో లేదు. ఒకప్పుడు అన్ని జిల్లాల్లో ఉండేది. అలాగే ఊబర్ కంపెనీ కూడా సేమ్ అదే విధంగా, అదే విధంగా ర్యాపిడో. ఈ ఆన్లైన్ సమస్యలని ఈ విధంగా మనల్ని దోచుకుంటున్నారు. దయచేసి గవర్నమెంట్ వారు ఇప్పటికైనా central government and state government మొన్న ఏదో అన్నారు మోడీతో, మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఏదో యాప్ ఏదో వస్తుంది అది ఇది అని ఇటు ప్రజలకి అలాగే డ్రైవర్లకి అందరికీ కూడా బాగుంటుందని చెప్పారు. ఏది చేసినా మా డ్రైవర్లకి బతుకులు మాత్రం రోడ్డు మీదే ఉన్నాయండి. దయచేసి మా బతుకులు మారే విధంగా మీరు మంచి నిర్ణయాలు తీసుకోండి. మరి ఇంకా రోడ్డు మీద పరిచే విధంగా ఫ్రీ బస్సులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది కలిగించకండి. అలాగే ఆన్లైన్ ఉన్న సమస్యల్ని ఖచ్చితంగా ఆ యాప్ ఒక మేనేజ్మెంట్ వాళ్ళు పిలిపించి ఖచ్చితంగా ఆ యాప్ల్లో ప్రతి ఒక్కరు twenty four by seven customer care number అందుబాటులో ఉండాలి. అదే విధంగా డ్రైవర్కి ఏ ప్రమాదం జరిగినా అలాగే కస్టమర్ ఆ వెహికల్లో ఉండేటప్పుడు ఏమి జరిగినా వాళ్ళందరికీ కూడా ప్రమాద బీమా అనేది ఖచ్చితంగా వర్తించే విధంగా ఉండాలి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మా పట్ల దయతో మా డ్రైవర్ల బతుకులు మారుస్తారని మేము ఆశిస్తున్నాం. ఇట్లు వరప్రసాద్.